అనుబంధం Part 38 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. వేడివేడిగా చక్కటి ఏలక్కాయ పొడితో టీ కాస్తున్నారు ఆనంద్ గారు. ఎందుకు నేను చేస్తానుగా అన్నది ఆమని. నా టాలెంట్ చూపించాలి కదా నీకు అంటూ నవ్వారు ఆనంద్ గారు. అలా హౌస్ వెనక ఉన్న గార్డెన్లో కూర్చున్నారు ఆనంద్ గారు. ఆమని టీ తాగుతూ మాట్లాడుకుంటున్నారు ఇద్దరు. చాలా చాలా బాగుంది టీ అని నవ్వింది ఆమని. నీ నవ్వు కన్నా ఏది బాగోదు నాకు అన్నారు ఆనంద్ గారు. ఆనంద్ మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయాక నా ప్రాణం ఇక్కడే నిలిచిపోయింది. కేవలం కట్టె మాత్రమే మిగిలింది. సరిగ్గా నేను నిద్రపోలేదు. అలా రోజుకి ఒక నిద్ర మాత్ర వేసుకోవడం కూడా అలవాటైపోయింది నాకు. మీరు కవితలతో చిత్రలేఖనంతో నన్నే తలపిస్తూ ఈ బొమ్మలన్నీ గీశారు అంటూ కళ్ళనీళ్లతో మాట్లాడింది ఆమని. గత ఆలోచనలు తలుచుకోవద్దసలు. ప్రస్తుతానికి మనకు ఇప్పుడే పెళ్ళయింది. మనిద్దరి సంతోషం కోసం శ్రీహర్ష అందరినీ ఇక్కడి నుండి తీసుకువెళ్ళాడు అంటూ ఆనందంగా చూశారు ఆమని వైపు ఆనంద్ గారు. నేను నేనుగా లేను అంటున్న ఆమని మాటకు అడ్డమొచ్చారు ఆనంద్ గారు. నేను నేనుగా లేను. ఇన్నాళ్ళు ఆమని ఒక సాధువులాగా అయిపోయింది. నా శరీరం నిజం చెప్పాలంటే స్తబ్దుగా అయిపోయాను. ఎప్పుడైతే నీ నుదుట కుంకుమ పెట్టానో అప్పటి 22 ఏళ్ల కిందట ఆనంద్ మళ్ళీ నీ కోసం వచ్చేశాడు నా శరీరంలోకి అంటూ అందంగా నవ్వారు ఆనంద్ గారు. నా మనసు ఇప్పుడు నా మాట వినడం లేదు అంటూ చిలిపిగా నవ్వారు ఆనంద్ గారు. కానీ అని కళ్ళ నీళ్లతో అంటున్న ఆమని పెదాలను చేతులతో అడ్డం పెట్టారు ఆనంద్ గారు. శరీరానికి గాయమవుతుంది, అది మానటానికి ఏదో ఒక మందు వేయాలి. కానీ ప్రేమకు గాయమైతే ప్రేమతోనే ఆ గాయం మానిపోతుంది. ఆమని వైపు చూస్తున్నారు ఆనంద్ గారు. పెళ్ళీడుకు వచ్చిన ఇద్దరు పిల్లలున్న తల్లిలాగా కాక ఆమె మనసు ఏదో ఒక రకమైన సిగ్గుకి లోనైపోయింది. ఇంతలో సన్నటి తుంపర పడుతోంది. ఆమని మోమును అందంగా ముద్దాడుతూ ఉన్నాయి ఆ చినుకులు. చల్లటి గాలి చెట్లపైన ఉన్న పూలపై నుండి సుగంధాలను కూడా వెంట పెట్టుకొని వచ్చి ఆమని మేనిని ముద్దాడింది. ఒక రకమైన గిలిగింతల పరవశంతో అందంగా నవ్వింది ఆమని. చినుకు చినుకు ఆమె పాదాలను ముద్దాడుతూ ఉంది. గాలి వానలకు ఎంతో అదృష్టం నీ మేని చుట్టుకొని ముద్దాడుతూ ఉన్నాయి. ప్రకృతి మొత్తం నీలోనే నిగూఢంగా కనిపిస్తుందామని. నీలిని ముంగురులు, కొండ కోనల వంపులే నుదుటి భాగము, ఆకాశమై కుంకుమ సూర్యుడిలా మెరిసే ఇంద్రధనస్సు, వన్నెలున్న ముద్దరాలివే, నవరత్నాలకు నిలయమైనది నీ దేహమే. నిన్ను పొందుట నా భాగ్యమే. నీవు లేకుంటే నాలో లేదు జీవమే. ప్రకృతి మొత్తం పరవశించి నీ రూపులోనే లీనమయ్యే చక్కగా అనురాగం తీస్తూ పలికిన ఆ కవిత్వ మధురిమకు పరవశించిపోయిందామని. అలా తన్మయత్వంగా ఉన్న ఆమనిని లోపలికి నడిపించుకొని వెళ్లారు ఆనంద్ గారు. ఆనందంతో ఆమెను హత్తుకున్నారు. ఒక రకమైన తొట్రుపాటు కలిగింది ఆమని దేహంలో. నిజమే, గతంలో ఆమె చూసిన అనుభవాలు భయంకరమైనవి. ఎంత కాదనుకున్నా మనసులోకి ఆ ఆలోచన పరంపరలు తిరగక మానవు. అది తెలుసు ఆనంద్ గారికి. ఆమెను మంచం మీద కూర్చోబెట్టారు. ఆమె పాదాల దగ్గర కూర్చున్నారు. ఆమె పాదాలను తన ఒడిలో పెట్టుకొని ఆమెకు అందమైన కాళ్లకు పట్టీలు పెట్టారు ఆనంద్ గారు. చేతితో ఆమె కాలివేళ్లను పట్టుకొని మృదువుగా స్పృశిస్తూ ఆమని మనసును నిగూఢమైన ఉన్న ఆలోచనలు దాటి ఒక కొత్త లోకంలోకి తీసుకువెళ్తున్నారు. ప్రేమ నిండిన హృదయానికి తెలుసు ప్రేమను ఎలా పంచాలో. ఆయన సున్నితత్వంలో అమరమైన ప్రేమ స్పర్శలు ఆమని అణువణువును స్పృశించినట్లయింది కాసేపు. ఆమె అణువణువును ఆత్మీయతతో ప్రేమతో సున్నితంగా స్పర్శిస్తూ ఆమని మనసులోకి వెనక్కు వెళ్ళిన తన స్థానాన్ని ఆనంద్ గారి చేతి మృదుమధురమైన స్పర్శలతో వెలుపలకు తీసుకురాగలుగుతున్నారు. మాడైపోయిన మనసుని చిగురింపజేయడం అంటే మామూలు విషయం కాదు. కేవలం శరీర కలయికతో జరిగే పని కాదు. మనసుని మనసుతో తడమగలగాలి. అటువంటి అలౌకికమైన స్థితిలోకి వెళ్ళిన ఆమని మనసులో తన ప్రేమను కలుపుకున్నారు ఆనంద్ గారు. అలా ఇరువురి తనువులు ఒకటయ్యాయి. కళ్ళ నీళ్ల పర్యంతమైన ఆమనిని నేను ఏమైనా బాధించానా అని అడిగారు ఆనంద్ గారు. లేదు, నన్ను మళ్ళీ నాలో నిలిపారు. నన్ను నన్నుగా మళ్ళీ మీ చిరునవ్వుల్లో చూసుకుంటున్నాను అంటూ ఒక్క క్షణం ఆనంద్ గారిని హత్తుకుపోయిందామని. ఇక ఎవరూ మనల్ని విడదీయలేరామని అంటూ నవ్వేశారు ఆనంద్ గారు. మనమిద్దరం ఇక్కడే ఉండిపోదాం. మీతోనే గడపాలని నాకు ఆశగా ఉంది. మీ సన్నిధిలో నుండి నన్నెవరూ దూరం చేయరు కదా అన్నది ఆమని ఒక రకమైన ఉద్వేగానికి లోనవుతూ. ఎవరూ విడదీయలేరు. మన పిల్లల పెళ్లిళ్ళు చేసి బాధ్యతలు తీర్చుకొని ఏకాంతంగా కొన్నాళ్ళు ఉండిపోదామని అన్నారు ఆనంద్ గారు. ఉరకలు వేసే తొలి వయస్సు కలయిక మధురం, మమతలు తొడిగిన మలి వయస్సు కలయిక మధురాతి మధురం అంటూ అప్పటికప్పుడు తన కవిత్వాన్ని చెబుతున్న ఆనంద్ గారి వైపు చూసి ఒకింత సిగ్గుతో ఒకింత ఆనందంతో సంతోషంగా నవ్విందామని. ఆనంద్ గారు లేచి వెళ్ళి ఒక పుస్తకం తీసుకొచ్చారు. నువ్వు నా దగ్గరకు వస్తావని తెలిసిన మరుక్షణం మన కోసం నేను రాసిన పాట అనుబంధం అనుబంధం. ఈ అనుబంధం తొలి వయసులోని బంధం, ప్రేమ బంధం, బాధ్యతతో కూడిన బంధం అనుబంధం. అనుబంధం అనుబంధం. ఈ ఆమని వచ్చిన వేళ మన అనుబంధం, ఆనందం విరిసిన వేళ అనుబంధం, తొలి ప్రేమలోని బంధం అనుబంధం. దూరమైనా కూడా దూరం కానిది మన అనుబంధం. మనిషి ఉన్నదొక చోట, మనసు వెళ్ళేది ఇంకొక చోట. ఆ చోట ఉన్నది మన అనుబంధం. అనుబంధం అనుబంధం. ఈ అనుబంధం ఎంత దూరం వెళ్ళినా ప్రేమ మాసిపోలేదు. మళ్ళీ ఒకటిగా చేరెను మన బంధం. మనల్ని ఒకటిగా చేసెను అనుబంధం. ముందు మనం వెళ్ళటమే, ఆకాంక్ష పెళ్లి చేసేయాలి అంటున్న ఆనంద్ గారి వైపు ఆనందంగా చూసిందామె.
నిజంగా ఏ మగాడు కూడా ఇటువంటి విషయాలు గొప్పగా మాట్లాడగలడేమో కానీ ఇంతలా బాధ్యతగా మాట్లాడి ప్రేమతో ఉండడు. నిజంగా ఆనంద్ భగవంతుడితో సమానం. ఆయనతో జీవితం కోల్పోవడం శాపగ్రస్తం నాకు అని అనుకుంది ఆమని. ఆమనిలో ఇదివరకటి ఉత్సాహం వచ్చేసింది. ఏదో పోగొట్టుకున్నాను అనుకున్న నీడ ఆమెను తొలగిపోయింది. ఆమెలో చక్కటి ముత్తైదువ ఆనంద జీవితాన్ని గడుపుతున్న ఒక చక్కటి ఇల్లాలుగా ఆ ఒక్క రోజులోనే మారిపోయింది ఆమని. శరీరానికి అయిన గాయానికి రోజులు పడతాయి. కానీ మనసుకు అయిన గాయం మానాలంటే అసలు సాధ్యపడేది కాదు. అది ఒక మంచి మనసున్న మనిషి వల్లే అవుతోంది. ఆ మంచి మనసున్న మనిషి దేవుడైతే ఆ మార్పు ఒక్క పూటలో వచ్చేస్తుంది. అలా ఆనందమయం అయింది ఆ రాత్రి ఆనంద్ గారు ఆమని జంటకు. శ్రీహర్ష చాలా మంచి పని చేశాడు. వారందరూ అలాగే ఉండిపోతే మరుసటి రోజు అందరూ వారి ఊరికి వెళ్ళిపోతే బాధ్యతతో కూడిన బంధంలా మిగిలేవారు. కానీ ఒక్క రాత్రి వారి జీవితాన్ని ప్రేమమయం చేసేసింది. అనుబంధానికి అర్థాన్ని తెలుసుకునే అవకాశం వచ్చింది. వారి ప్రేమను అంతలా అర్థం చేసుకున్న శ్రీహర్ష అందుకే అలా ఏర్పాటు చేశాడు. తెల్లారింది. అనన్యకు మెలకువ వచ్చింది. కొంటె పిల్లాడు రాత్రి నన్ను అల్లాడించాడు, చెప్తా అని అనుకుంటూ అందరి వైపు చూసింది. అందరూ నిద్రపోతున్నారు. గిచ్చి పారిపోవాలని అనుకుని అనన్య శ్రీహర్ష చేతి వైపు చూసింది. శ్రీహర్ష దగ్గరగా వచ్చి చెయ్యి చిన్నగా తీసుకెళ్తున్న అనన్య చెయ్యి ఒక్క లాగు లాగాడు శ్రీహర్ష. అబ్బా అంటూ డబ్బున శ్రీహర్ష మీద పడిపోయింది అనన్య. చూడటానికి అంత నాజుగ్గా ఉన్నావు, ఇంత బరువున్నావేంటి అంటూ చిన్నగా అని నవ్వేశాడు శ్రీహర్ష. ఇంతలో దశరథ్ గారికి మెలకు వచ్చినట్లు కదలసాగారు. వెళ్ళు, తాతగారు ఏమనుకుంటారు, మరీ ఎంతలా ప్రేమ ఉంటే నన్ను పిలవచ్చు కదా అన్నాడు శ్రీహర్ష కొంటెగా నవ్వుతూ. అంతే, వెంటనే పరుగున తన మంచం మీదకు వెళ్ళిపోయి దుప్పటి ముసుగు పెట్టేసుకుంది అనన్య. అంతకు గంట క్రితమే దశరథ్ గారికి ఆయాసం వస్తే టాబ్లెట్లు వేసి పడుకోబెట్టాడు శ్రీహర్ష. ఇక నిద్ర పట్టలేదు. పక్క గదిలో చెలియ ఉంటే నిద్రపోవడం ఎంత కష్టం అని అప్పుడే తెలిసింది శ్రీహర్షకు. తాతగారికి వేసిన మాత్రలకు మత్తుగా నిద్రపోతున్నారు. అందరూ నిద్రపోతున్నారు. అనన్యను ఒక ఆట ఆడించి వస్తా అని లోపలికి వెళ్ళాడు శ్రీహర్ష. అయ్యో, గబుక్కున వచ్చి పడుకున్నాను గాని తలుపు వేయడం మర్చిపోయాను అని కంగారు పడిపోయింది అనన్య. అయ్య బాబోయ్, అడుగుల చప్పుడు వినిపిస్తోంది. వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు దేవుడా! అది గమనించింది ఆకాంక్ష. వెంటనే అనన్య వైపు ఆకాంక్ష మారింది. ఆకాంక్ష వైపు అనన్య మారింది. దుప్పట్లు కప్పి వేసుకున్నారు ఇద్దరు. పక్కలు మారితే నాకు తెలీదా?
ఎవరి పర్సనాలిటీ ఎలా ఉందో అని అనుకుంటూ శ్రీహర్ష వెళ్ళి అనన్య దుప్పటి తీసి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు సైలెంట్గా. చక్కగా జారుకుంటున్న శ్రీహర్ష చేయి పట్టుకుంది మార్గరెట్. ఏంటి మరీ అల్లరి ఎక్కువైంది అంటూ నవ్వేసింది అందంగా. ఆకాంక్ష కూడా లేచి కూర్చుంది. ఏమైంది నానమ్మ అంటూ అడిగింది ఆకాంక్ష. ఏముంది, మీరిద్దరు పక్కలు మారారు. శ్రీకృష్ణుడు లాంటి వాడు మన శ్రీహర్ష కనిపెట్టేశాడు, పెట్టాల్సిన చోట ముద్దు కూడా పెట్టేశాడు అంటూ పకపక నవ్వుతూ ఉన్నారు మార్గరెట్. ఇటురా మనవడా, చిన్నగా తిట్టాలి నిన్ను చెవిలో అన్నారు మార్గరెట్ గారు. తల వంచాడు శ్రీహర్ష నవ్వుతూ. రాత్రి అనన్య పక్కన పడుకోవడం కూడా నేను గమనించాను. ఇంత అల్లరా, నా ప్లేస్లో ఎవరైనా ఉంటే ఇంకేమైనా ఉందా అంటూ నవ్వారు మార్గరెట్. అలాగే నానమ్మ, అలాగే చేస్తాను. మీకు వేడి వేడిగా కాఫీ కావాలా, టీ కావాలా చెప్పండి అన్నాడు శ్రీహర్ష నవ్వుతూ. చూస్తుండగానే అనన్య వెనక వైపు ఒక్కటి కొట్టి పెద్దవాళ్ళకి మగవాళ్ళకి కాఫీలు టీలు ఇవ్వాలి అని, అయినా లేదు దుప్పటి కప్పుకొని ముసుగేసుకొని పడుకున్నారు మరదళ్ళు అంటూ నవ్వుకుంటూ ఎంచక్కా వెళ్ళిపోయాడు శ్రీహర్ష. చూస్తున్నావుగా నానమ్మ ఎంత అల్లరి చేస్తున్నాడో అంది అనన్య. నేను చూస్తూనే ఉన్నాను, మరి నువ్వు బయటకెళ్ళావు ఎందుకు శ్రీహర్ష మంచం దగ్గరకు అన్నారు మార్గరెట్ గారు నవ్వుతూ. అక్క నువ్వు కూడానా, అమ్మో నోట్లో వేలు పెడితే కొరకలేవనుకున్నా అంటూ ఆశ్చర్యంగా నవ్వుతూ ఉంది ఆకాంక్ష. అదేమీ లేదు, తాతగారు కదిలినట్టు ఉంటేను అని అక్కడ నుండి చల్లగా జారుకుంది అనన్య. అక్కడ ఇంటి వెనక ఉన్న చెట్లలోకి వెళ్ళింది అనన్య. వెనక నుండి వచ్చి శ్రీహర్ష కౌగిలించుకున్నాడు. ఏంటి అల్లరి, అందరూ గమనిస్తూనే ఉంటున్నారు మనల్ని, ఇలా చూస్తే ఏమనుకుంటారు అందరూ, ప్లీజ్ వదులు బావా అంది అనన్య. ఇందాకడ నా మంచం దగ్గరికి ఎందుకొచ్చావే, నిజం చెప్పు, ముద్దు పెట్టాలని కదూ అన్నాడు శ్రీహర్ష. నోనో, అలాంటి ఉద్దేశాలు నాకు అస్సలు లేవు అంది అనన్య. పెట్టించుకుంటావా బాగా ముద్దులు అన్నాడు శ్రీహర్ష పకపక నవ్వుతూ. అయ్య బాబోయ్ వదలండి, ఎవరైనా వస్తారు, ఈ పక్క ఆంటీ వాళ్ళందరికీ నేను తెలుసు, ప్లీజ్ బావా అన్నది చాలా ముద్దుగా అనన్య. అలాగే కంటిన్యూ అవ్వు, ఎక్కువ తక్కువగా చేసావనుకో ఆ కథ వేరంటూ అనన్య నడుమ గిల్లేసి వదిలేశాడు శ్రీహర్ష. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.